రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో వెయ్యికి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా R R B N T P C, group D, R P F, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: nine one eight two six nine zero one four three.
అతి చిన్న వయసులోనే ITI చేసి ఉద్యోగం సింగరేణిలో సాధించడం జరిగింది. అయితే మన బ్రదర్ ని కంప్లీట్ డీటెయిల్స్ అడుగుతా, మీరు ఈ వీడియోని అయితే లైక్ చేసి కంటిన్యూ చేయండి. So first of all congratulations రా.
Thank you thank you.
So చెప్పు, ఎట్లా చదివినావు నీ అంటే ITI చేసి ఉద్యోగం సాధించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. అండ్ దానికి సంబంధించి దానికంటే ముందు నీ ఇంట్రడక్షన్ చెప్పు, నువ్వు నీ పేరేంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ మన వాళ్ళకి తెలియాలి కాబట్టి. సో చెప్పు, జర్నీ ఏంటి ఎట్లా?
నా పేరు మహేష్. నేను రెండు వేల పదహారులో ఎస్ఎస్సి కంప్లీట్ చేసిన. ఆఫ్టర్ ఎస్ఎస్సి తర్వాత ITI కోసం అని ITI ఎంచుకొని మా రిలేషన్స్ యొక్క సజెషన్ తోటి ITI ఎంచుకొని ITI హైదరాబాద్లో చేయడం జరిగింది. ITI అందరూ ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటంటే ఐటీఐని చాలా తక్కువ అంచనా వేస్తారు.
అవును.
చాలా తక్కువ అంచనా వేసి అసలు ఇలా జాబ్స్ ఉంటాయా అసలు ప్రతి ఒక్కరు ఆ ఉద్దేశంతో ప్రైవేట్ జాబ్ అనే ఉద్దేశంతో వస్తారు. నేను అలా రాలేదు. ఐటీఐలో రాగానే ఎటు చేసి నేను ఈ ఐటీఐలోనే నేను జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబే కొట్టాలి, ఐటీఐలోనే గవర్నమెంట్ జాబ్ కొట్టాలి.
సూపర్.
ఆ విధంగా నేను ఎంచుకొని ITI కంప్లీట్ చేసిన. టూ ఇయర్స్ ITI కంప్లీట్ చేయగానే అప్రెంటిస్ చేసిన. ప్రతి ఒక్కరు అప్రెంటిస్ చేయకుండా ఏమో అని అనుకుంటారు, కానీ అప్రెంటిస్ చేసిన. అప్రెంటిస్ చేయగానే అప్రెంటిస్ మీద కూడా జాబ్స్ పడ్డాయి. అట్లా నేను నా ప్రస్థానం స్టార్ట్ అయింది.
సూపర్ రా. నెక్స్ట్ అసలు ఈ ITI ఎందుకు చేయాలనుకున్నావు అసలు నువ్వు? ఫస్ట్ నువ్వు టెన్త్ కంప్లీట్ అయిపోయింది, అయిపోయిన తర్వాత నువ్వు ఈ ITI ఎందుకు చేయాలి? నువ్వు ఇప్పుడు ఇంటర్ ఉంది, డిగ్రీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, దీనికి ఎందుకు చేయాలనుకున్నావు చెప్పు.
నాకు కొంచెం మెకానిక్ ఫీల్డ్ అనేది చాలా చాలా ఇష్టం ఇష్టంగా ఉండేది ఎప్పటి నుంచైనా, నా చిన్నప్పటి నుంచి అయినా కూడా మెకానిక్ ఫీల్డ్ అనేది నాకు బాగా ఇష్టం ఉండేది. ఆ విధంగా నేను ITI ఐటీఐలో ఫిట్టర్ ఎంచుకోవడం జరిగింది.
సూపరా, ఫిట్టరా.
ఆ విధంగా ఫిట్టర్ ఎంచుకొని ITI కంప్లీట్ చేసుకున్నా. ITI అయిపోయిన అంటే అందరూ బైపీసీ, ఎంపీసీ, ఇంటర్, డిగ్రీలు ఇవన్నీ అనుకుంటా వాళ్ళందరూ ఉన్నారు. నేను ఒక కొత్త రూట్ ఎంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ITI తీసుకోవడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఎట్లా ఉండేది? ఇప్పుడు టూ ఇయర్స్ ITI అయిపోయింది, తర్వాత అప్రెంటిస్ ఎక్కడ చేసినావు?
అప్రెంటిస్ మేధా సర్వర్ డ్రైవ్స్ లిమిటెడ్ అని ప్రైవేట్ ప్రైవేట్ కంపెనీలో ప్రైవేట్ కంపెనీలో చేసిండే.
ప్రైవేట్ దాంట్లో చేసినావా? ఓకే. దాని తర్వాత ప్రిపరేషన్ అనేది ఎట్లా అయిపోయింది?
వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ అప్రెంటిస్ అయిపోయింది. ఇక అట్లీస్ట్ ఇక ఎటు చేసి నెక్స్ట్ ఇక జాబ్స్ ట్రై చేయాలనే ఉద్దేశంతో ఏదైనా ఒక కోచింగ్ తీసుకోవాలని కోచింగ్ తీసుకోవాలనే ఉద్దేశంతో మర్లపాటి కోచింగ్ సెంటర్ అని వీరస్వామి సార్ నడిపిస్తుండేది.
కోచింగ్ తీసుకోవాలనుకున్నావు. అవును.
ఫిట్టర్, మిషనిస్ట్, టర్నింగ్ టర్నర్ ఈ మూడింటికి చెప్తుండే సార్. చాలా మంచి మంచిగా చెప్తుండే. సార్ దగ్గర వన్ ఇయర్ నేను కోచింగ్ తీసుకున్నా. ఆఫ్టర్ కోచింగ్ తర్వాత ఇక కోచింగ్ తీసుకుంటూనే జాబ్స్కి అప్లై చేస్తుండేది. మా అన్నయ్య సజెషన్ తోటి ఇట్లా పడతా ఉంటే మా అన్నయ్య చెప్తా ఉండేది, అప్లై చేస్తుండేది. ఇట్లా ఈ విధంగా
అయితే ఏమేమి పోస్టులకు అప్లై చేసినావు అంటే చెప్పు, అవి కూడా చెప్పు. అంటే సెంట్రల్లో ఉంటాయి కదా చాలా ఇప్పుడు కంపెనీస్ అట్లా ఉంటాయి కదా,
సెంట్రల్ సెంట్రల్ కంపెనీస్ డిఆర్డిఓ కానీ, ఇస్రో, ఎస్డిఎస్సి అని, ఇట్లా ఈఆర్ఎస్సి అని, బార్క్ అని ఇట్లా చాలా చాలా చేసిన.
ఇట్లా అన్ని ఓవరాల్ సెంట్రల్ ఎగ్జామ్స్ అన్నిటికీ అప్లై చేసేది.
ఇట్లా మొత్తం థర్టీ ప్లస్ దాకా నేను అటెంప్ట్ చేసిన. ఏవి ఈ సెంట్రల్ కంపెనీస్ అయితే ఏవేవి ఉన్నాయో అవన్నీ సెంట్రల్ కంపెనీస్లలో థర్టీ ప్లస్ దాకా అప్లై చేసిన. ట్వెల్వ్ స్టేట్స్ దాకా, ట్వెల్వ్ స్టేట్స్లలో ఎగ్జామ్స్ కూడా రాసిన, పన్నెండు రాష్ట్రాల్లో ఎగ్జామ్స్ కూడా రాసిన.
పన్నెండు రాష్ట్రాలల్లా. ఓకే.
అట్లా లాస్ట్కి సింగరేణి జాబ్ నోటిఫికేషన్ వచ్చినా కానీ నేను లోకల్ కిందకి వస్తా. అలా సింగరేణి జాబ్ నోటిఫికేషన్ పడిందని మా అన్నయ్య చెప్పుండే.
ఆ రోజే నేను అప్లికేషన్ పెట్టుకున్నా. ఆ రోజు నుంచి స్టడీ హాల్ తీసుకొని స్టడీ హాల్లో ఒక త్రీ ఫోర్ మంత్స్ నాకు టైం ఉండే ఎగ్జామ్కి దానికి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
Three four months study hall తీసుకొని స్టడీ హాల్లో ఎవ్రీ ప్రతి రోజున ఒక పద్నాలుగు గంటలు, పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటలు ఇట్లా టైం పెట్టుకొని పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివేది.
ఉమ్. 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 అంటే సిలబస్ ఏమేమి ఉండే దానికి సింగరేణికి సంబంధించి?
సింగరేణి వచ్చేసి seventy five marks trade theory ఉండేది, ఫిట్టర్ ట్రేడ్ థియరీ ఉండేది.
ఉమ్. ఉమ్.
After fifteen general awareness, maths ఇవన్నీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉండేది.
ఉమ్. ఉమ్.
Seventy five marks seventy five మార్క్స్లో నేను సిక్స్టీ నైన్ స్కోర్ చేసిన.
ఉమ్.
ఆఫ్టర్ ఫిఫ్టీ మార్క్స్లో సెవెన్ మార్క్స్ స్కోర్ చేసిన.
ఉమ్. ఓకే, ఓవరాల్ గా అంటే బుక్స్ ఎట్లా చదివేది ఇప్పుడు మీ సార్ వాళ్ళు చెప్పిన అదేనా మొత్తం, లేకపోతే ఎలాంటి బుక్స్ చదవాలి చదివితే ఒకవేళ?
Seventy five marks trade theory ఉన్నాయి కాబట్టి ట్రేడ్ థియరీకి కొంచెం ఎక్కువ టైం పెట్టుకునేది నేను.
ఆ.
ఆ ట్రేడ్ థియరీ మొత్తానికి కూడా మా సార్ సార్ బుక్స్నే ఫాలో అయ్యేది నేను.
ఉమ్.
నిమి books, Nimi Nimi pattern and I T I వాళ్ళకంటే మెయిన్గా నిమి ప్యాటర్న్ ఉండేది.
um. ఉమ్.
నిమి ప్యాటర్న్ అండ్ మా సార్ బుక్స్వి సార్ ఓన్గా తయారు చేసిన బుక్స్ ఉండేవి.
ఉమ్. ఉమ్.
సార్ ఓన్ తయారు చేసిన బుక్స్ని అండ్ ఈ నిమి ప్యాటర్న్ మాత్రమే ఫాలో అయ్యేది సెవెంటీ ఫైవ్ మార్క్స్ను.
ఉమ్.
అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఎప్పటి నుంచో రెగ్యులర్గా నేను మా అన్నయ్య వీడియోస్ కానీ Mallam Creations దాంట్లో అవన్నీ వీడియోస్ కానీ అన్నీ వాటిని వినుకుంటూ కోచింగ్ తీసుకునేది ఉండేది అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు అసలు ITI చేసిన వాళ్ళు ఏమేమి జాబ్స్కి అప్లై చేయొచ్చు అది కూడా ఒక క్లారిటీ చెప్పు. అంటే ఇప్పుడు సెంట్రల్లో కొన్ని జాబ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నువ్వు రాసిన వాటిలో కొంత క్లారిటీ చెప్పు, ఎలాంటి జాబ్స్కి అప్లై చేయొచ్చు ఏంటి అనేది కూడా.
ITI అనేది మెయిన్ సెంట్రల్ మెయిన్గా సెంట్రల్ జాబ్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
స్టేట్కి వచ్చే కల్లా Singareni main Singareni Singareni jobs central పోతే సెంట్రల్లో ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
Fitter jobs, fitter technician jobs ఉంటాయి.
ఉమ్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఏదైతే అది ఏ ట్రేడ్కైనా ఉంటాయి కదా.
డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి, ప్రతి ట్రేడ్కి ఉంటాయి.
ఉమ్.
అవన్నీ టెక్నీషియన్ కిందకి వస్తాయి, టెక్నీషియన్ జాబ్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
బార్క్ కానీ, ఎన్పిసిఎల్ అని, ఇట్లా ఇస్రో అని, ఇట్లా చాలా చాలా ఉంటాయి.
ఉమ్. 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 ఓకే, ఇప్పుడు వీటన్నిటికి సంబంధించి సేమ్ సిలబస్ ఉంటుందా?
సేమ్ సిలబస్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ట్రేడ్ థియరీకి ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఉమ్.
ట్రేడ్ థియరీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఫార్టీ పర్సెంట్ మిగతాది ఉంటుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇది ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అది ఉంటుంది అట్లా.
ఉమ్. ఇప్పుడు సెంట్రల్లో స్టేట్లో ఉండే వాటి అన్నిట్లలో ట్రేడ్ థియరీ అనేది ఒకటే సిలబసా?
ఆ ట్రేడ్ థియరీ ఒకటే సిలబస్, ఒకటే బుక్. ట్రేడ్ థియరీ అనేది ఒకటే సిలబస్, ఒకటే బుక్. అలా ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి బుక్లో. ఫోర్ సెమిస్టర్స్ని కవర్ చేసుకుంటూ చదువుకోవాలి.
ఓకే, ఇప్పుడు సింగరేణి కంటే ముందుగా నీకు వేరే ఎగ్జామ్స్ లో ఎక్కడన్నా దగ్గరకు వచ్చి అట్లా ఆగిందా ఎట్లా?
BARC still waiting for results.
ఆ,
BARC stage one, stage two, skill test మూడు కంప్లీట్ అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది.
ఓకే,
దాని still results two thousand twenty two నుంచి అట్లనే వెయిట్ చేస్తున్నా. అది రిజల్ట్స్ ఇంకా అవైటెడ్ ఉన్నాయి.
సూపర్. ఆ, ఇంకా అంటే ఫస్ట్ టైం నువ్వు ITI చేసిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఫస్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు ఎట్లా అనిపించింది ఏంటి?
First of all attempt attempt first ఒక టూ త్రీ ఎగ్జామ్స్ నేను చాలా చాలా ఇబ్బంది పడుకుంటూనే అటెంప్ట్ చేసిన.
ఆ,
ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్లో నేను ట్వంటీ ఫైవ్ కూడా అటెంప్ట్ చేయలేకపోయేది, అంత అంత ఇబ్బందిగా ఉండేది.
అవును. ఆ.
ఏదైనా ఇక లాంగ్ ప్రిపరేషన్ ఉంటేనే సెట్ అవుతుంది అనే ఉద్దేశంతో మంచి ప్రిపరేషన్ తోటి సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నది, అది చాలా నాకు ఉపయోగపడింది.
ఉమ్. ఉమ్.
ప్రిపరేషన్ తోటి యూజ్ అయింది.
ఓకే, ఇప్పుడు రైల్వేస్లో ఎస్పెషల్లీ ITI వాళ్ళకు టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత నోటిఫికేషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గ్రూప్ డిలో ITI వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ ITI వాళ్ళలో మీకు మీ దాంట్లో ఎట్లా ఉంటది? మీరు ఇప్పుడు ప్రజెంట్ ITI చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా సజెస్ట్ చేయగలుగుతావు ఏంటి?
నేను చెప్పేది ఒకటే, ITI వాళ్ళు గెట్ రెడీగా ఉండండి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ టైం గ్రూప్ డి మనం face railway railway group D వచ్చేసి ఫస్ట్ టైం మనం ఫేస్ అయిపోతున్నాం.
railway
ITI వాళ్ళకు ఎక్కువ అవకాశాలు ఈసారి ఆ, ఎక్కువ ఇవ్వడం జరిగింది.
టెక్నికల్ ఫీల్డ్ ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్కి మనం అందరం సంసిద్ధ సంసిద్ధంగా ఉంటే మళ్ళీ జాబ్ కూడా మనం నేను మళ్ళీ కొట్టి చూపిస్తా.
ఓకే, ఇది ఓవరాల్ గా ప్రిపరేషన్ దీనికి సంబంధించిన ప్రాసెస్. అయితే ఇప్పుడు కొత్తగా ITI చేయాలనుకునే వాళ్ళకి, ఆ, అలాగే ITI చేసి యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి కూడా చేయాలి కదా, అది చేయాలా మరి చేయొద్దా, చేస్తే ఉపయోగం ఏంటి, చేయకుంటే ఏంటి, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అన్నిటికి సంబంధించి అడుగుతారా, పక్కా యాక్ట్ అప్రెంటిస్ ఉండాలా అనేది చెప్పు.
ఇప్పుడే ITI చేసిన వాళ్ళకి మాత్రం పక్కా అప్రెంటిస్ చేయాలనుకునే వాళ్ళు రైల్వేలో మాత్రం ఛాన్స్ ఉంటే మాత్రం రైల్వేలో అప్రెంటిస్ చేయండి.
ఆ,
ఎందుకంటే రైల్వేలో కొంచెం కోటా అనేది ఉంటుంది, దానికి ట్వంటీ పర్సెంట్ కోటా అనేది ఉంటుంది.
అవును. ఉమ్.
కాబట్టి రైల్వే అప్రెంటిస్ చేయడానికి ముందు చూపుగా ఉండండి ఒకసారి.
అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ లో ఎస్పెషల్లీ
గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాకుండా కూడా రైల్వే ఓన్లీ సపరేట్గా ఓన్లీ రైల్వే అప్రెంటిస్ అని ఉంటుంది. రైల్వే అప్రెంటిస్ చేస్తే కోటా అనేది ఉంటుంది. గ్రూప్ డి కానీ ఏవైనా రైల్వే జాబ్స్కి ఇప్పుడు ITI వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి రైల్వే వాళ్ళకు సీసీఎల్ కోటా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అప్రెంటిస్ చేయడం ఉత్తమం. అట్లే కొన్ని సెంట్రల్ జాబ్స్ ఏమైనా అప్లై చేయాలన్నా కూడా సెంట్రల్ జాబ్స్ వల్ల అప్రెంటిస్ అనేది ఇప్పుడు మ్యాండేటరీగా అడుగు అడుగుతా ఉన్నారు. కాబట్టి ITI చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్రెంటిస్ చేయడం పక్కా. అండ్ అలాగే రాబోయే group D railway group D నోటిఫికేషన్లో కూడా ట్రేడ్ ITI ట్రేడ్ సిలబస్ మీద ఎక్కువ ఫోకస్ చేయకపోవచ్చు అనేది మనకు కనిపిస్తున్నది. కాబట్టి జనరల్ అవేర్నెస్, మ్యాథ్స్, రీజనింగ్ వీటి మీదనే ఇప్పుడు యాక్చువల్గా టెక్నీషియన్ అనేది ఒక టెక్నికల్ జాబ్, దాని మీదనే ITI ఫిట్టర్ అనేది ఇప్పుడు ఫిట్టర్ అయినా ఏదైనా కూడా ట్రేడ్ ఇవ్వలేదు.
ట్రేడ్ ఇవ్వలే. ఉమ్.
కాబట్టి గ్రూప్ డి మీద కూడా ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి పక్కా మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ అనేది, జనరల్ స్టడీస్ అనేది వీటి మీదే మళ్ళీ అందరికీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
అండ్ ITI వాళ్ళకే ఛాన్సెస్ కాబట్టి పక్కా ITI వాళ్ళు అనేది వీటి మీద ఫోకస్ చేయండి. Mallam Creations యాప్లో కూడా మంచి వీడియోస్, మంచి కంటెంట్ తోటి ఉన్నాయి కాబట్టి ఒకసారి చూడండి మీరు.
నువ్వు దేనిలో ప్రిపేర్ అవుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్ ఇది అయింది. ఇప్పుడు టెక్నీషియన్ కైనా ఏఎల్పికైనా Mallam Creations యాప్లో కూడా నేను తీసుకున్నా.
ఉమ్. ఇప్పుడు ITI చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, కొత్తగా చేస్తాం అనుకునే వాళ్ళకి ఫైనల్ గా అసలు ITI ఇంపార్టెంట్ అంటే గవర్నమెంట్ ఉద్యోగాలలో ITI ప్రాముఖ్యతకు సంబంధించి చెప్పు.
ITI అనేది ITIలో ఫిట్టర్, ఎలక్ట్రీషియన్, వెల్డరు, ఇట్లా కోపా అని, కెమికల్ అని, కెమికల్ ఆపరేటర్ అని, టర్నర్, మిషనిస్ట్, ఇట్లా చాలా ట్రేడ్స్ ఉంటాయి.
టర్నర్, మెషినిస్ట్.
ట్రేడ్ ఎంచుకోవడంలో ముఖ్య పాత్ర ఇదే. ట్రేడ్ ఎంచుకోవడంలో మంచి మంచి పాత్ర ఇదే. కెమికల్ ఆపరేటర్ ఉంటే కెమికల్ ఆపరేటర్, ఫిట్టర్ అంటే ఫిట్టర్, టర్నర్, ఎలక్ట్రీషియన్, ఇట్లాంటివి మంచి. ఇప్పుడు నీ యొక్క ఇప్పుడు నీకు ఎలక్ట్రీషియన్ మీద ఎక్కువ ఉంటుంది, మెకానికల్ ట్రేడ్ మీద ఉంటే మెకానికల్ ట్రేడ్, అట్లా ఆ ఉద్దేశంతో తీసుకొని ఎంచుకోండి, మంచిగా ఎంచుకోండి. ITI అనేది మంచి ఇప్పుడు మంచి ఉన్న వాటిలో జాబ్ రావడానికి మాత్రం ఫోకస్ ఉన్నది మాత్రం మంచిగా మంచిగా ఉన్నది ఇప్పుడు. కాబట్టి ITI అనేది okay, better.
Okay, thank you and one second congratulations. So ఇది చూసారు కదా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ITI ద్వారా త్వరగా ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మన బ్రదర్ కూడా చెప్పిండు, ఎవరైతే అతి త్వరలో ప్రభుత్వ ఉద్యోగాలను చేరాలనుకుంటున్నారో వాళ్ళు ITI ద్వారా అయితే అతి త్వరగా చేరే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.
Thank you.
సో ఇది ఓవరాల్ గా చూసారు కదా, ఖచ్చితంగా ITI చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాబోయే రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ తప్పకుండా అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you very much.